ఒకసారి వేదిక మీదకి రండి ప్లీజ్. వీళ్ళందరిని ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీరు చూస్తారు అప్పుడే. రైట్, రండి అమ్మ, ఇలా రండి, ముందు రండి, ఇలా ఉండండి, అలా ఉండండి. ఇప్పుడు మీరు ముసుగు ముసుగు ఎందుకు వేసుకున్నారో చెప్పండి. ఒక్క నిమిషం. వన్ టూ, వీళ్ళకి ఎందుకు వీళ్ళు మీరు ఎందుకు వేసుకోలేదు చెప్పండి ఫస్ట్. ఇప్పుడు మరి అదే అది అడగాలి. ఇప్పుడు ముసుగు వేసుకోవాలని అందరూ పక్కకు రండి. ఇప్పుడు వేసేయకండి, ఇప్పుడు వేసేయకండి. వేసుకోవాలని అందరూ పక్క రండి. ఇటు వచ్చేయమ్మా, నువ్వు నువ్వు కూడా ఇటు వచ్చేయమ్మా. వీళ్ళు ఎంతమంది మీరు ఇటు ఇటు పోండమ్మా. వేసుకున్న వాళ్ళు అందరూ పక్కకు పోండమ్మా. ఊడిపోతే వెళ్ళిపోతే అందులోకి వెళ్ళిపో. సరే రైట్. ఇప్పుడు ఇక్కడ రెండు గ్రూపులు ఉన్నాయి నా నా ముందు. పెళ్ళి అవ్వలేదు కానీ వీళ్ళందరూ ముసుగు లేకుండా వచ్చేసారు వేదిక మీదకి. వీళ్ళేం ముసుగేసుకుని వచ్చారు. సెపరేట్ అవ్వండి, అక్కడ ఉండండి. నువ్వు కూడా అటు వెళ్ళండి అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరు మీరే కొంచెం అటు వెళ్ళండి తల్లి, ఏం కాదు, అటు వెళ్ళండి కొంచెం. ఈ ఈ వే అటు వెళ్ళండి కొంచెం, అటు ఉండండి. మీరు ఇటు ఉండండి తల్లి. రైట్. ఇప్పుడు వీళ్ళందరూ ముసుగేసుకుని వచ్చారండి. నాకు ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఏమో ముసుగేసుకోలేదు, వేసుకున్నారు. ఇటు సైడ్ ఉన్నవాళ్ళు వేసుకోలేదు. ఇప్పుడు మీరు ఎందుకు వేసుకోలేదు ఫస్ట్ చెప్పండి. కంగారులో వచ్చారా? అయ్యో పాపం. సరే రైట్. మీరు ఎందుకు వేసుకున్నారో చెప్పండి. ఇది అసలు కథ, మనకి ఇది కావాలి. మీరు ఎందుకు వేసుకున్నారో చెప్పండి, చెప్పండి. తప్పులేదు, మీకు అనిపించింది చెప్పేయండి అమ్మా. దేవునికి మహిమ కలగాలి అంటే మీరు ముసుగేసుకుంటే దేవునికి మహిమ కలుగుద్దని బైబిల్ ఎక్కడ చూపించండి అమ్మా, చూపించండి అమ్మా. మీరు ముసుగేసుకోవడం వల్ల దేవునికి మహిమ కలుగుద్దని ఎక్కడ చూపించండి. నేను రేపటి నుంచి దాన్ని బోధిస్తాను. మరి లేదు బైబిల్లో. రైట్. మీరు ఎందుకు వేసుకోలేదు ఇంకా చెప్పలేదు నాకు.
అంటే ప్రార్థన ప్రవచించ ప్రార్థన చేసేటప్పుడు ప్రవచించేటప్పుడు వేసుకోమని బైబిల్లో చెప్పారు.
రైట్
సో ఈ రెండు చేయట్లేదు కాబట్టి.
రైట్ వేసుకోలేదు. రైట్. ప్రార్థన చేసేటప్పుడు ప్రవచించేటప్పుడు వేసుకోమని బైబిల్లో ఉంది. ఈ రెండు ఇప్పుడు చేయట్లేదు కాబట్టి నేను వేసుకోలేదని చెల్లెమ్మ చెప్పిందండి. రైట్. మరి వాళ్ళందరూ ఎందుకు వేసుకున్నారమ్మా ఇప్పుడు? నాకు అర్థం కాలేదా? ఆహా, నువ్వు చెప్తావు. అయ్యి బాబు ఇలా కన్ఫ్యూజ్ చేసేస్తే ఎలా అండి అంటున్నారా? నేనేం కన్ఫ్యూజ్ చేయను, ప్రతి దానికి ఆన్సర్ ఇచ్చే మిమ్మల్ని పంపిస్తాను ఇక్కడ నుంచి. ఇక్కడ పాయింట్ ఏంటంటే అమ్మా అమ్మా ఇలా వినండి, నేను చదువుతున్నాను, ఒకసారి అందరూ వినండి. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఇంతకీ ఈయన తల ఎవరట? ఆ ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో ఈయన తల ఎవరు? క్రీస్తు. ఈయన తల క్రీస్తు అంటే అంగీకరించాడు కాబట్టి, అంగీకరించకపోతే అందులోకి రాడని మీకు ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ చదువుదాం. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఇంతకీ ఈవిడ తల ఎవరు? పురుషుడు. పైన సందర్భాన్ని వదిలేయకూడదు. ఈవిడ తల ఎవరు? పురుషుడు. మీ తల ఎవరు చెప్పండి ఇప్పుడు నాకు.
మీ తల ఎవరు? ప్రస్తుతానికి మీకు తల లేదు ఇంకా ఈ కాంటెక్స్ట్ ప్రకారంగా. అంటే పెళ్లి కాని అమ్మాయిలు ముసుగేసుకోవాలన్న రూల్ మనకి ఇక్కడ కనబడట్లేదు. అర్థమైందా? కొంచెం కొత్త కొత్తగా ఉంటే ఏంటంటే బాబు అనుకుంటారా? నిజం నేను చెప్పేది. పెళ్లి కాని అమ్మాయిలు ఖచ్చితంగా ముసుగేసుకోవాలనే రూల్ ఇక్కడ కనబడట్లేదు. ఎందుకంటే మీరు ఇంకా స్త్రీ అంటే మీరు వివాహ వివాహమైన స్థితికి వెళ్ళి ఒక యజమానుని కలిగి లేరు గనుక, ఇంకా మీరు శిరస్సును కలిగి లేరు గనుక మీరు ఖచ్చితంగా ముసుగేసుకోవాలన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ లేవు. మీరు కన్యలుగా ఉన్నారు ఇంకా. అర్థమైందా? ఇంతకీ ముసుగు దేనికోసట అది కూడా కిందకు చూద్దాం. ఆ స్త్రీ తన తలను అవమానపరచును, ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకొనుటైనను క్షౌరము చేయించుకొనుటైనను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. పురుషుడైతే దేవుని పోలికయు మహిమయేనై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు. కానీ స్త్రీ పురుషుని మహిమయ్యై ఉన్నది అంటే ఆమె తల ఎవరని ఇక్కడ అర్థం? పురుషుడు. పురుషుడు లేని మీరు ముసుగు వేసుకోవాల్సిన అవసరత లేదు. ఇప్పుడు వీళ్ళకి ఎవడైనా గుండు కొట్టాడు అనుకోండి, ఆడికి గుండు కొట్టాలి మనం. అర్థమైందా? ఇప్పుడు శ్రేష్ఠ కర్మోజీ అనే అమ్మాయికి గుండు కొట్టాడు అతను. ఇప్పుడు శ్రేష్ఠ కర్మోజీ అనే అమ్మాయికి పెళ్లి కాలేదు కదా, ఆ చెల్లెమ్మకి ఇంకా అప్పటికి పెళ్లి కాలేదు, మొన్న మొన్న అయినట్టుంది అమ్మాయికి ఇది ఎంగేజ్మెంట్, పెళ్ళో ఎంగేజ్మెంట్ నాకైతే తెలీదు. సో ఆ అమ్మాయికి గుండు కొట్టడం మరి తప్పేగా, తప్పేగా, అమ్మాయికి పెళ్ళి అవ్వలేదుగా. ఎందుకు ఈ విషయాన్ని ఎందుకు ఇంత నొక్కి చెప్తున్నాడంటే నీ నీ హెడ్ ఆఫ్ the department అక్కడ ఉన్నాడు, నీ భర్త అతను, అతను నీ భర్త, నీ భర్త ఉన్నాడు కాబట్టి ఏ స్త్రీ ప్రార్థన చేసేటప్పుడు ముసుగు వేసుకోదో, ఏ స్త్రీ ప్రవచించేటప్పుడు ముసుగు వేసుకోదో ఆమె తన తలను ఏం చేస్తుందట? అవమానపరుస్తుంది. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేసేటప్పుడు ముసుగు జారిపోద్దండి సడన్గా, తెలీదండి అది కొంతమందికి తెలీదు. ఎందుకంటే ఆ స్పర్శ కొంతమంది జుట్టు జుట్టు ఉండగా స్పర్శ గుర్తుపట్టలేరు, ప్రార్థనలో ఉండగా ముసుగు జారిపోద్ది. ఇప్పుడు దేవుడు వెంటనే గుండు కొట్టించేస్తాడు వాళ్ళకి, చెప్పండి. ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్తాను, మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు వెళ్ళిపోండి. వీళ్ళది అయిపోయింది కదా. ఇప్పుడు రెండోది ఇంకో షాకింగ్ న్యూస్ ఉంది ఇక్కడ. నేను మాత్రమే మారు మనసు పొందాను, నా భర్త మారలేదన్న వాళ్ళు లేచి నిలబడండి. లేవాలి, తక్కన లేవాలి. నేను విశ్వాసంలో ఉన్నానండి, బాప్తిస్మం పొందాను, ఇంకా నా భర్త విశ్వాసంలోకి రాలేదు, మారు మనసు పొందలేదు అన్న వాళ్ళు లేచి నిలబడాలని చెప్పాను నేను. త్వరగా. రెండు, ఇంకా మా భర్త బాధపడ్డు అన్నవాళ్ళు వేదిక మీదకి రండి, మా భర్త బాధపడతాడు అన్నవాళ్ళు రాకండి ప్లీజ్. రైట్. ఇప్పుడు వీళ్ళు వచ్చారండి, వీళ్ళు మాత్రమే ఏం పొందారు? రక్షణ పొందారు, మారు మనసు పొందారు. వీళ్ళ భర్తకి శిరస్సు క్రీస్తు కాడండి, వీళ్ళ భర్తకి శిరస్సు క్రీస్తు కాడు. ఇప్పుడు ఈమె ప్రార్థన చేస్తుంది, భర్త లేడు అక్కడ, ఉన్నా ఉన్నా ఈమె శిరస్సు ఈమె శిరస్సు భర్తే కానీ ఆయన శిరస్సు క్రీస్తు కాడు. ఈమె భర్త ఈమె భర్త ఈమెకు శిరస్సే, ఈమె అంగీకరిస్తుంది, కానీ ఆయన అంగీకరించే స్థితిలో లేడు. ఆయన ఇప్పుడు సంఘంలో లేడు. ఆయన ఇప్పుడు ఎక్కడ లేడు? సంఘంలో లేడు. ఇప్పుడు ఈమె సంఘంలో ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఏంటి పరిస్థితి చెప్పండి, మీరు చెప్పండి, నేను నా చదువు చెప్పించకండి అమ్మో, మీరు చెప్పండి ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఇప్పుడు ఈ ముసుగు వేసుకోకపోతే ఇప్పుడు గుండు కొట్టేద్దామా? ఈ ముసుగు వేసుకోలేదని గుండు కొట్టేద్దామా? వేసుకుందని ఏమైనా బాధ పెడదామా పోనీ? సో అంటే కొన్ని సున్నితమైన విషయాలు ఉంటాయి. మరీ కోడిగుడ్డు మీద ఏకలు పీకేసి వాళ్ళు ఏదో విధంగా బాధ పెట్టేయాలని, ఏదో విధంగా వాళ్ళని చెడ్డ చేసి వీళ్ళేదో నీతిమంతులు అనిపించేసుకోవాలని అసలు ఇంత పెద్ద వివాదాన్ని సృష్టించి అంతమందిని బాధ పెట్టేంత పని ఉందా అసలు? లేదు, లేదు. ఇంకా వాళ్ళ కుటుంబాల్లో భర్తల రక్షణలోకి రాలేదు వాళ్ళు, వీళ్ళు మాత్రమే విశ్వాసంలోకి వచ్చారు. ఇప్పుడు మీ ఇష్టం అమ్మా అది, మిమ్మల్ని ఎవరు నేను బలవంత పెట్టట్లేదు. ముసుగేసుకోలేదని మిమ్మల్ని మేము నిందించాం, ముసుగేసుకోలేదని మిమ్మల్ని మేము తక్కువ చేసి మాట్లాడడం, ముసుగేసుకోలేదని మిమ్మల్ని మేము అవమానించాం. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు, మీ యజమానుడు లేడు, ఇంటి దగ్గర ఉంటాడు. ఉన్నారా? ఉండొచ్చు, తప్పలేదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వారు రక్షణలోనికి ఇంకా రాలేదు, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించలేదు, వారు క్రీస్తునందు లేరు, వీరు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు వీరి పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇక్కడ ఏమంటాడంటే, ఏ స్త్రీ ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరుస్తుంది అన్నాడు. ఆ తల ఎవరు? పురుషుడు, సంఘంలో విశ్వాసి అయిన పురుషుడు. ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడుకుంటే సంఘంలో ఈ వీరికున్న స్థానం ఇంకా వాళ్ళ భర్తలు పొందలేదు. దేవుని లెక్కల్లో వీళ్ళున్నారు తప్ప వాళ్ళు ఇంకా లేరు. కాబట్టి ఇన్ని విషయాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. వీటన్నిటిని గాలికి వదిలేసి వివాదాలు సృష్టించి వాళ్ళని బాధ పెట్టే విధంగా వీడియోలు చేయటం, వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడడం, రాయడం, ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కావు. వెళ్ళండమ్మా మీరు వెళ్ళండి, మంచి పద్ధతులు కావు. ఇప్పుడు వీళ్ళు ఒకవేళ స్త్రీ ఇంటి దగ్గర ఉండగా ముసుగేసుకోకుండా ప్రార్థన చేసేసారు అనుకోండి, దేవుడు వెంటనే చంపేస్తాడా? అప్పుడు కొంతమంది పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటారండి, చున్నీలు ఉండవు ఒక్కొక్కరికి. కొంతమంది మామూలు ఏదో షార్ట్ కుర్తాలా ఏదో అంటారు, అట్లా గౌన్లా ఉంటుంది, దాన్ని ఏంటమ్మా అంటారు, లాంగ్ ఫ్రాక్ ఫ్రాకు ఫ్రాకు ఏదో వేసుకుంటారు. అప్పుడు సడన్గా వాళ్ళకి ఏం దొరకవు, చున్నీలు దొరకవు. మరి ఏంటి పరిస్థితి అప్పుడు?
ఇప్పుడు అంటే చీర ఉంది కాబట్టి పైట చెంగు వేసేసుకుంటాం అమ్మా, చున్నీ ఉంటే పంజాబ్ డ్రెస్ మీద వేసేసుకుంటాం. ఆ రెండూ లేకపోతే ఏంటి పరిస్థితి? వాళ్ళని ఇంకా గుండు కొట్టేద్దామా, చెడ్డ చేసేద్దాం, వాళ్ళని అవమానించేద్దామా? సో ప్రతి ప్రతి దానిని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప అన్యుల మధ్యలో దేవుణ్ణి అవమాన అవమాన అవమానపరిచే విధంగా మనం మూర్ఖత్వపు ధోరణితో ముందుకు వెళ్ళకూడదు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అసలు? నీ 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 భర్త విశ్వాసి అయినప్పుడు, అతడు క్రీస్తుకు లోబడుతున్నప్పుడు నువ్వు ఆయనకి ఏమవ్వు? లోబడు. ఇక్కడ ఓవరాల్గా నీ భర్తకు లోబడటం, నీ భర్తను గౌరవించ.